అందరికీ నమస్కారం అండి. Welcome back to Gottipati facts. తప్పు చేసినోడు ఎవడైనా కానీ, వాడు రాజకీయ నాయకుడు కానీ, సినిమా హీరో కానీ, పెద్ద పారిశ్రామికవేత్త అయినా కానీ, నా రూట్ ఇది అని చెప్పి రేవంత్ రెడ్డి దూసుకుపోతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి దెబ్బకి ఎవరెవరైతే భూ ఆక్రమణలు అవన్నీ చేసినారో వాళ్ళందరూ కూడా ఉచ్చపోస్తున్నారంటే అతిశయోక్తి కాదు, నిజంగానే ఉచ్చపోస్తున్నారు, ఉచ్చ పోపిస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఆ నిర్ణయం ప్రతిరోజు మన న్యూస్లో హాట్ టాపిక్గా చూస్తూనే ఉన్నాం. హైడ్రా విధానాన్ని తీసుకొచ్చాడు ఈ నెలలో. ఈ హైడ్రా విధానం దీని ముఖ్య కార్యాచరణ ఏంటి అంటే, ఎవరైనా సరే భూముల్ని కబ్జా చేసినా, చెరువుల్ని కబ్జా చేసినా, ప్రభుత్వ క్రీడా మైదానాలను కబ్జా చేసినా సరే వాటిని వెళ్ళి నేరుగా డెమాలిషిస్ చేయడం, కూల్ చేయడం చాలా చాలా మంచి నిర్ణయం. ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క ముఖ్యమంత్రి తీసుకుంటే చాలా చాలా మేలు జరుగుతాయి. భూ బకాసురుల దగ్గర నుంచి ఏదైతే సిటీల్ని కాపాడుకోవడానికి ఇది ఒక మంచి ప్రయత్నం అని చెప్పి నేనైతే అంటున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు తీసుకున్న నిర్ణయానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంతేకాకుండా ఈ మధ్య చూసాము, ప్రతి ఒక్క మెయిన్ సిటీస్లో చూస్తూనే ఉన్నాం. చెన్నైలో చూసాం, బెంగళూరులో చూసాం, హైదరాబాద్లో కూడా చూసాం. వాటర్ ఎటు పోలేక ఫస్ట్ ఫ్లోర్లు, సెకండ్ ఫ్లోర్లు, థర్డ్ ఫ్లోర్లోకి వాటర్ వచ్చేసింది. ఇలా వచ్చేసి చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అటువంటి మళ్ళీ పునరావృతం కాకూడదు అంటే ఖచ్చితంగా ఇటువంటి గట్టి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. రాజకీయ ఒత్తిళ్ళకి తలంచకూడదు. అదే చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే సినిమా హీరోలే పడగొడుతున్నాడు, మాజీ మినిస్టర్లే పడగొడుతున్నాడు, ప్రస్తుతం మినిస్టర్ అయినా పడగొడుతున్నాడు, ఎంపీ అయినా పడగొడుతున్నాడు. ప్రజా శ్రేయస్సు కోసం రేవంత్ వేసిన ఈ అడుగు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని అభినందిస్తూనే ఉన్నారు. పక్క రాష్ట్రంలో నేను ఈరోజు ఆంధ్ర వాడిని అయినా సరే రేవంత్ రెడ్డి గారు మీరు చేసిన పని అనేది నిజంగా చెప్తున్నాను, క్లాప్స్ కొడుతున్నాను. ఇలాంటి పనులు మీలాంటి ధైర్యవంతులే చేయగలుగుతారు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ప్రజల కోసం మీరు చాలా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.